హాయ్. హాయ్, అందరూ బాగున్నారా? మేమందరం బాగున్నాం. అందరూ బాగుండాలి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? పోయినసారి మనము అమ్మమ్మతోటి ఒక INTERVIEW తీసుకున్నాం కదా. అమ్మమ్మ చాలా విషయాలు చెప్పింది అప్పుడు. అయితే పెద్దవాళ్ళ దగ్గర ఇంకా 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 విశేషాలు ఉంటాయి. ఎట్లా అంటే పురావస్తు పరిశోధన శాఖ వాళ్ళు తవ్వినట్టు మనం కూడా తవ్వుతూ పోతే వాళ్ళకు గుర్తొచ్చినవన్నీ చెప్తూ ఉంటారు. మనం వాళ్ళ గురించి తెలుసుకోవాలి. వాళ్ళ గురించి తెలుసుకోవాలి కాబట్టే నేను ఇలాంటి వీడియోలు చేస్తున్నా. అయితే ఇది మనకి ఇప్పుడు పార్ట్ 2 అన్నమాట. అమ్మమ్మ దగ్గర ఇంకా విశేషాలు తెలుసుకుందాం. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అమ్మమ్మ, ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను అమ్మమ్మ. అయితే పోయినసారి నువ్వు చాలా విశేషాలు చెప్పావు కదా, అలానే ఈసారి కూడా కొన్ని విశేషాలు చెప్తావా? ఇప్పుడు మీ అత్తగారి విశేషాలు చెప్పు నాకు. మీ అత్తగారు ఊరేది? అక్కడ నీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా?
అత్తగారు ఊరు జగ్గం జాగర్లమూడి. అక్కడ ఫ్రెండ్లు ఎవరున్నారు? సుబ్బాయమ్మ గారని ఉంది ఒక ఆమె, దగ్గుబాటి వెంకటేశ్వర గారి పెళ్ళాం కోడలు ఒక ఆమె ఉంది, రాఘమ్మ గారు ఒక ఆమె ఉంది, జానకమ్మ గారని ఒక ఆమె ఉంది, కంప పేరేంటి?
మీ ఊళ్ళో ఏ గుడి ఫేమస్ అమ్మమ్మ?
సంగం జాగర్లమూడిలో మా ఊరు సంగం జాగర్లమూడి అని పేరు. అక్కడ సంగమేశ్వర స్వామి అని వెళ్తాడు. ఆయన ప్రసిద్ధి. ఆయనకు బాగా ఉత్సవాలు అవి జరుగుతాయి, ఏటా జరుగుతాయి, గొప్పగా జరుగుతాయి. ఊరు జనం వస్తారు. ఆ జనం అంతా మా పింతండ్రి గారు ఉన్నారు అక్కడ, అక్కడికి వస్తారు, గుళ్ళో చూసుకుంటారు. స్నానం కాలువ కూడా ఉంది అక్కడ, కాలువ స్నానం చేస్తారు. మా బాబాయ్ అన్నసత్రం పెట్టాడు అక్కడ, అన్నం తిని పోతారు జనం. బాగా జరుగుతుంది ఉత్సవాలు అవి, తిరునాళ్ళు బాగా జరుగుతుంది. అన్నీ వస్తాయి, బొమ్మలు అవి పెడతారు, రాట్నాలు అవి చాలా బాగా జరుగుతుంది. ఎక్కడెక్కడ ఆటగాళ్ళు వస్తారు, బాబు వాళ్ళు ఆడతారు, దేవుడు ఊరేగింపు వస్తుంది. చాలా బాగా జరుగుతుంది మా ఊళ్ళో. మా ఊళ్ళో శివరాత్రికి నాటకాలు అవి వేసేవాళ్ళు బాగా. అందరూ కూడా కామేశ్వరరావు గారు, బలరామూర్తి గారు అనేవాళ్ళు అందరూ ఫ్రెండ్లు. మా వారు కూడా వేసేవారు నాటకాలు. చాలా బాగా గొప్పగా జరిగేది, బాగా జరిగేది. మా బాబా పింతటి ఉండేవాడు అక్కడ, అన్నసత్రం పెట్టాడు వచ్చే వాళ్ళందరికీ.
అమ్మమ్మ, మన ఇంట్లో నాటకాలు ఎవరేసేవాళ్ళు?
ఈ తాతయ్య వేసేవారు, కామేశ్వరరావు గారు ఆయన, బలరామూర్తి గారు వచ్చేవాళ్ళు, సత్యవతి వచ్చేది ఆడది, అన్నపూర్ణ నచ్చేది, ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు, వేసేవాళ్ళు అందరూ కలిసి. సుబ్రహ్మణ్యం గారు అని వచ్చేవాడు, ఆయన వేసేవాళ్ళు, కామేశ్వరరావు గారు రావు వాళ్ళు వేసే, ఇంకా ఇంకా చాలామంది వేసేవాళ్ళు. ధూళిపాటి అని ఆయన వచ్చేవాడు, కామేశ్వరరావు గారు వచ్చేవాడు, సుబ్బయ్య గారు వచ్చేవాడు, వాళ్ళ బలరామూర్తి గారు వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళంతా మా ఇంటికే వచ్చేవాళ్ళు. అన్నం కూడా వండి పెట్టేదాన్ని నేను. కస్తూరి శివరావు గారు అందరు మీ సూర్యబాబు అని కూడా ఆయన కూడా వేసేవాడు. భానుమతి అన్నయ్య కూడా వేసేవారు. భానుమతి వేసింది. ఆయన హార్మోని వాయించేవారు బాగా.
ఇప్పుడు నాటకాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మనకి వంగర వెంకట సుబ్బయ్య ఎలా చుట్టం?
మా అత్తగారు తల్లి వంగర సుబ్బయ్య గారి తల్లి, అప్పల బిడ్డలిద్దరు.
అమ్మమ్మ, నీ అత్తగారింట్లో సంగతులు చెప్పు. మీ అత్తగారు వాళ్ళు ఎలా చూసుకునేవాళ్ళు, మీ ఆడపడుచులంతా ఎలా చూసుకునేవాళ్ళు, ఆ సంగతులు చెప్పు.
మా అత్తగారు వాళ్ళు కూడా చాలా బాగా చూసుకునేవారు. తన కన్న తల్లిలాగా చూసేది మా అత్తగారు. మా ఆడపడుచులు కూడా అప్ప చెల్లెలాగానే ఉండేవాళ్ళు, సంతోషంగా బాగా చూసుకునేవారు. నాకు కష్టం ఏం లేదు, బాగానే జరిగింది అత్తగారు. మా పుట్టింట్లో ఉన్నట్టే ఉంది. మా పిల్లలందరూ కూడా, మా చుట్టాల పిల్లలందరూ కూడా మా ఇంట్లోనే చదువుకునేవాళ్ళు. మా తోడుకున్న వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా మా ఇంట్లోనే చదువుకునేవాళ్ళు. వాళ్ళు కానీ ఇంకా పరాయి పిల్లలు కూడా వచ్చి చదువుకునేవాళ్ళు. అందరికీ నేను అన్నం వండి పెట్టేదాన్ని, అందరూ తినేవాళ్ళు, స్కూల్కి పోతుండేవాళ్ళు అందరూ కలిసి.
మీ అత్తగారు మీకు వైద్యం ఎవరు చేసేవాళ్ళు అమ్మమ్మ?
అత్తగారు వాళ్ళు సంఘం సాంబయ్య గారు అని ఉన్నారు. వాళ్ళ అబ్బాయి వైద్యం చేస్తాడు. ఆయన వైద్యం చేసేవాడు, బాగా మంచి వైద్యం, పెద్ద డాక్టర్. అయితే మా పిల్లలకి జబ్బు చేసింది డాక్టర్, చాలా సీరియస్ చేసేటప్పటికి బాగా మందులు వాడి బతకజరుకున్న పిల్లని బతికించాడు.
ఏ ఏ జబ్బు చేసింది?
టైఫాయిడ్ వచ్చింది.
ఆహా.
టైఫాయిడ్ వచ్చి కళ్ళు కూడా పోయినాయి రావన్నారు. వాళ్ళు కూడా వచ్చేట్టు చేస్తాడు, మందులు ఇచ్చి చాలా బాగా వైద్యం ప్రసిద్ధిగా చేస్తాడు. అవి వాళ్ళ అమ్మకు సంగీతం, వాళ్ళ ఆయన ఆవిడకు సంగీతం కూడా వచ్చు. అయితే అమ్మాయి మా అమ్మాయి సంగీతం కూడా చెప్పింది ఆవిడ. తర్వాత మేము వాళ్ళు ఎంతో ఇదిగా ఉండేవాళ్ళు, ఒక ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు అసలు ఆగా నేను ఒకసారి కూలీరంగా ఒకసారి వచ్చాం మా ఆ ఊరికి కాపాడు. సన్నిహితంగా ఉండేవాళ్ళు వాళ్ళు మాకు బాగా. ఒక్క ఇంట్లో ఉన్నవాళ్ళ వాళ్ళే మాకు చాలా ఇదిగా మాట్లాడేది. వేణుగారు వైద్యులు గారు చాలా బాగా చెప్పేవారు.
అట్లా ఉండేవాళ్ళం మా ఊళ్ళు.
వాళ్ళ పిల్లల గురించి చెప్పు.
వాళ్ళ పెద్ద అబ్బాయి వైద్యం చేస్తాడు, చిన్న అబ్బాయి గొడవ చేస్తాడు, మూడో అబ్బాయి కూడా హైదరాబాద్లో పని. అందరూ ఇక్కడే ఉంటున్నారు. హైదరాబాద్లో ఇద్దరు ఉంటారు, సంఘంలో అది కేరళలో ఒక అబ్బాయి ఉంటాడు. నలుగురు ఆడపిల్లలు ఆ సంఘ పాడడం. అయితే మూడో అమ్మాయి మా అమ్మాయితో స్నేహి సరళ ఆ పిల్ల పేరు. అమ్మాయి కూడా సంగీతం వచ్చు బాగా. మా అమ్మాయి రెండో అమ్మాయి బాగా సంగీతం పాడే. వాళ్ళిద్దరు కలిసి పాడుతుండేవాళ్ళు ఎక్కడికైనా. చాలా బాగా పేరు తెచ్చుకున్నారు మా ఊళ్ళో. ఎక్కడికి పోయినా ఊళ్ళు తిరిగినా పాడితే ప్రైజులు ఇచ్చారు. బంగారు ప్రైజ్ కూడా ఇచ్చారు మాకు.
నువ్వు మీ అక్కయ్య అని మాత్రమే చెప్పావు కదా, మీ ఇద్దరే అని చెప్పావు కదా. అయితే నాకు పెద్దమ్మమ్మ గురించి కొన్ని విశేషాలు చెప్తావా?
పెద్దమ్మాయి మంగళగిరి మా అక్కయ్యది. వాళ్ళు అక్కడ పానకాల గుడి దగ్గరే వాళ్ళ ఇల్లు, అక్కడే ఉంటుంటారు. ఆ అక్కయ్యకి ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు.
తాతయ్య ఏం చేసేవాడు?
తాత ఏమీ చేసేవాడు కాదు, ఇంట్లోనే ఉండేవాడు. ఆయనకి ఏం ఉద్యోగం అది ఏం లేదు.
మరి ఎట్లా తిండికి?
పొలం అది ఆస్తి పోడుంది, 3 దగ్గర ఆస్తి ఆయనకి. ఇల్లు డాబా ఇల్లు, మంగళ ఇల్లు నరసింహస్వామి గుడి దగ్గరే ఉంది వాళ్ళ ఇల్లు. మధ్యలో బజారే అడ్డం వాళ్ళ ఇంటికి, గుడి దగ్గరికి మా వాళ్ళ ఇంటికి, అక్కయ్య గారికి. అక్కడ మా బావ వాళ్ళు సొంత ఇల్లు ఇది, పెద్ద ఇల్లు అక్కడ ఉంటుండేవాడు. పిల్లలు కూడా ఒక గుంటూరులో ఉంటున్నాడు ఇప్పుడు. ఒక అబ్బాయి, పెద్ద అబ్బాయి.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు.
ఓహో.
ఆ రోజుల్లో మా బావగారు పెద్ద చదువు చదువుకున్నారు, కానీ ఉద్యోగం కూడా వచ్చింది, గవర్నమెంట్ ఉద్యోగం వస్తే నేను ఎందుకు ఒకళ్ళ కింద చేయను, నేను నాకేం తక్కువ అని అన్నాడు. మా ఇంట్లోనే సొంత ఇంట్లోనే ఉంటున్నాడు ఆయన. మంగళగిరిలో నరసింహస్వామి దగ్గర వాళ్ళ ఇల్లు. మా అక్కయ్య మంగళగిరి అని చెప్పాను కదా, అయితే మంగళగిరి మా అక్కయ్య గారు చెప్పా కదా, మా అక్కయ్యకి పిల్లలు ముగ్గురు మగ పిల్లలు. అయితే ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఒక పిల్లవాడు పోయినాడు, పెద్ద పిల్లవాడు. ఆడపిల్లలు ఇద్దరు పోయినారు, ఇద్దరే ఉన్నారు మగ పిల్లలు. వాళ్ళకి పిల్లలు ఇద్దరు మగ పిల్లలు, ఆఖరి అబ్బాయికి. మూడో అబ్బాయికేమో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. గుంటూరులో ఒక అబ్బాయి.
పెద్దమ్మ పిల్లల పేర్లు ఏంటో గుర్తున్నాయా నీకు?
ఇప్పుడు ఉన్నది మగ పిల్లలు మూర్తి ఒకడు, బ్రహ్మమోడు ఉన్నారు అంతే. అందరూ పోయినారు, ఆడపిల్లలు పోయినారు, మగ పిల్లలు వాడు పోయినాడు.
అమ్మమ్మ.
మావయ్య, మూర్తి మావయ్య ఎక్కడున్నారు?
మూర్తి మామయ్యేమో మంగళగిరిలోనే ఉన్నాడు. ధర్మమాయ గుంటూరులో ఉన్నాడు. వాడు అక్కడ సొంత ఇల్లు కట్టుకున్నాడు, అక్కడ ఉంటున్నాడు. మంగళగిరిలో మా అక్కయ్య కొడుకులు కూతుళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళ పిల్లలు అంతా కూడా వాళ్ళు నన్ను వాళ్ళ సొంత అమ్మమ్మ లేదు కదా, అందుకని నన్నే అమ్మమ్మ అని చూసుకుంటూ ప్రేమగా ఉంటారు. వాళ్ళు బాగానే చూస్తారు. ఇక్కడ ఉంటున్నారు వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు.
మీరు సుద్దపల్లిలో ఉన్నప్పుడు మీ బావగారు వాళ్ళు కూడా ఉన్నారన్నావు కదా పక్కన, వాళ్ళ సంగతులన్నీ చెప్పు.
మా బావగారు కూడా బాగానే చూసుకునేవాళ్ళు అందరూ నన్ను. వాళ్ళు పిల్లలు వాళ్ళు కూడా బాగా పిన్ని పిన్ని అంటూ వాళ్ళు బాగా అసలు మా బావగారు కొడుకు మా ఇంట్లోనే ఉన్నాడు చదువుకోవటానికి, దానికి కూడా మా ఇంట్లోనే పెరిగాడు వాడు.
పేరు పేరు పేరేంటి?
సుబ్రహ్మణ్యం వాడి పేరు. పెద్దపల్లిలో మేము బాగానే ఉండేవాళ్ళం. ఇంట్లో ఇల్లే ఇటు అటు పక్క గోడ అడ్డం మాకు వాళ్ళకి, మా బావగారి వాళ్ళకి, పెద్ద మామగారికి చిన్న మామగారికి. ఇతరులు మేము అవతల వాళ్ళు ఉండం. కానీ ఒక ఇంట్లో ఉన్నట్టే ఉండం. మా తోడుకోడలు కూడా బాగానే ఉండేవి. అందరం బాగా ఉండేవాళ్ళం ఒక ఇంట్లో ఉన్నప్పుడు. ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా చాలా అనువుగా ఉండేవాళ్ళం. అనువు దగ్గర మేము బాగా జరిగిపోయేది.
అమ్మమ్మ నువ్వే ఏ వంటలు చేసేదాన్ని? చాలా విచిత్రాతి విచిత్రమైన వంటలన్నీ చేసావని విన్నాను నేను.
నేను అన్ని రకాలు చేస్తుండేదాన్ని. ఆఖరికి దొడ్డ పచ్చి తోట పచ్చి గడ్డి కూడా చేసేదాన్ని వంట. పెసరపప్పు వేసి తిరగమూత వేస్తే నూనె వేసి ఎంత బాగుండదు గోంగూర చారు, ఎంత బాగుంటుంది తినేవాడు అందరూ.
ఆ.
వంకాయ కూర వండితే మా మామగారు చాలా ఇష్టంగా తినేవాడు. ఎంత బాగుంది అన్ని నూనె అవి బాగా వేసి చేసేవారు. ఆయన చాలా ఇష్టం. బాగా చేసావు నువ్వు వంట అని తినేవాడు మా మామగారు ఇష్టంగా. కానీ కొన్ని కొన్ని బాగా తింటుండేవాడు, చేస్తుండేదాన్ని. ఆయన మా వారితో పాటు ఇంకొక ఫ్రెండ్ వచ్చాడు. ఆయన ఫ్రెండ్ అదే దూరం చుట్టం అవుతాడేమో కూడా తెలియదు. మనవాడే మనవాడని తీసుకొచ్చారు మా వారు. వస్తే అంతా అయిపోయింది, అన్నీ ఉండాలి. కూర ఏం కనపడలేదు. అరటికాయ తొక్కు ఇంత కట్టగా తీసిస్తే లోపల తీసి పైన వేసి కూర పెసరపప్పు వేసి బాగుందని తిన్నాడు. వచ్చి ఆయన కూడా.
నూనె వేసి బాగా తిరుగుమూత పెట్టి ఆ పైన తీసి వేయట ముక్కలు అంత కూర ఉంది.
ఆ!
ఆంధ్రలో మీ తాతయ్యకి చెప్పాను, మీరు అడగవాకండి తాత, నా కూర బాగుంటాయి చేస్తాను, అడిగితే లేకపోతే మీరే విత్తుతాను, ముందు చెప్పు వచ్చా.
తాత తాత. హ్మ్.
సరే వండాను పెట్టాను, తిన్నారు అందరూ, బాగానే తిన్నారు. పోయిన తర్వాత చెబితే నవ్వుతారు మీ తాతయ్య, అదే మరి మగవాడు పరువు నిలపాలంటే ఆడదానిలోనే ఉంది అన్నారు మీ తాతయ్య.
మాకు ఈరోజు చాలా మంచి విషయాలు చెప్పావు.